అందరినీ అలరించే ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు.
వైద్యుల దినోత్సవం సందర్భంగా మనతో మాట్లాడడానికి డాక్టర్ సాధన గారు మనకు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో, నమస్తే మేడం.
హలో, నమస్తే అమ్మా.
ఆ, మేడం చెప్పండి, ఈరోజు వైద్యుల దినోత్సవం ఉంది మేడం. మరి జూలై ఒకటో తారీఖు నాడే వైద్యుల దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటారు? మరి వైద్యులు ప్రజలకు చేస్తున్నటువంటి సేవలు ఏంటి? ఏ రకంగా సేవలు అందిస్తున్నారు మీరు చెప్పండి మేడం.
అందరికీ happy doctors day, వైద్యుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు జూలై ఫస్ట్ నే ఎందుకు మరి వైద్యుల దినోత్సవం జరుపుకుంటున్నారంటే, డాక్టర్ గారు బిధాన్ చంద్రరాయ్, మన డాక్టర్ గారు, తను ఎయిటీన్ ఎయిటీ టూలో తను పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మనం doctors day చేసుకుంటాము. మరి ఈ డాక్టర్ వృత్తి అనేది చాలా పవిత్రమైన వృత్తి. మరి డాక్టర్లు అనేది దేవుడు జన్మనిస్తే, మనకి అమ్మ జన్మనిస్తే డాక్టర్లు పునర్జన్మనిస్తానంటారు. మరి చాలా మంది డాక్టర్లు వాళ్ళు ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, అందరు కూడా చాలా వాళ్ళ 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 స్పెషలిస్టులలో వాళ్ళు వాళ్ళు చాలా చాలా సేవలు చేస్తున్నారు. మరి ఈ రోజు మనము ఈ విధంగా ఉన్నామనంటే మన కోవిడ్ టైంలో చూస్తే చాలా మంది డాక్టర్లు వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి చాలా కాపాడడం జరిగింది. కోవిడ్ ని తగ్గించే దాంట్లో కూడా వైద్యుల పాత్ర చాలా ఉంది.
అవును,
వాళ్ళు ఎంతో మంది కూడా ఇందులో ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. ఈ విధంగా వాళ్ళు అంటే డాక్టర్ వృత్తి అనేది ఒక పవిత్రమైన వృత్తిలాగా వాళ్ళందరూ కూడా డెడికేటెడ్ గా పనిచేస్తున్నారు. కాబట్టి హానెస్ట్ గా పనిచేసే ఆల్ అందరి డాక్టర్లకి నేను నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నా.
మీకు కూడా శుభాకాంక్షలు మేడం, ధన్యవాదాలు.
Thank you.
అందరినీ అలరించే ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు.